తెలుగుదేశం అధినేత చంద్రబాబుతో జనసేనాని ఒకే రోజు రెండుసార్లు భేటీ కావడం, సుదీర్ఘంగా చర్చలు జరపడం ఆసక్తిని రేకెత్తిస్తోంది. సీట్ల సర్దుబాటుపై ఫైనల్ చర్చలో భాగంగా ఆదివారం మధ్యాహ్నం దాదాపు 3 గంటల పాటు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో పవన్ సమావేశమయ్యారు. ఆ తర్వాత మళ్లీ ఆదివారం రాత్రి మళ్లీ భేటీ అయ్యారు. ఈ భేటీలో సీట్ల సర్దుబాటుపై విస్తృత చర్చ జరిగినట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందనే విషయంపై ఈ రెండు భేటీల్లో కొలిక్కొచ్చినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా జనసేన పోటీ చేయబోయే 30 అసెంబ్లీ స్థానాలు, 3 పార్లమెంట్ స్థానాలపై క్లారిటీ వచ్చింది.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఏపీలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలన్న విషయంపై టీడీపీ జనసేన మిత్రపక్షం చర్చలు కొలిక్కొచ్చినట్లుగా తెలుస్తోంది. ఆదివారం మధ్యాహ్నం సహా అర్ధరాత్రి 11 గంటల వరకు కూడా ఈ చర్చలు 2 దఫాలుగా జరిగాయి. మొత్తంగా అసెంబ్లీ స్థానాల్లో 30 స్థానాల నుంచి జనసేన పోటీ చేసే అవకాశం దక్కింది. కాగా ఇప్పటికే మచిలీపట్నం, కాకినాడ లోక్సభ స్థానాలను జనసేనకు కేటాయించారు. వీటితో పాటు అనకాపల్లి లేదా తిరుపతి లోక్సభ స్థానం కూడా జనసేనకు దక్కబోతోంది. అదే సమయంలో జిల్లాల ప్రాతిపదికన నియోజకవర్గాల వారీగా సీట్లను పంచుకునేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లు ఏకాభిప్రాయానికి వచ్చినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే 30 అనేది ప్రస్తుతానికి ఉన్న సంఖ్య మాత్రమే అని, ఎన్నికల సమయానికి అవసరమైతే మరో 5 నుంచి 10 స్థానాలు మార్పులుంటాయని జనసేన వర్గాలు చెబుతున్నారు. ఆదివారం మధ్యాహ్నం ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి వచ్చిన పవన్ దాదాపు 3 గంటల పాటు టికెట్ల అంశమే ఎజెండాగా చర్చించారు. సీట్ల సర్దుబాటుపై ఈ భేటీలో దాదాపు పూర్తి స్పష్టత వచ్చినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో జనసేనకు ఎన్ని సీట్లు కేటాయించాలి, ఏ ఏ నియోజకవర్గాలకు సంబంధించి ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనే సర్వేల ఆధారంగానే తుది కసరత్తులు పూర్తి చేశారు. ఇక రాజోలు, రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందని ఇప్పటికే pawan kalyan ప్రకటించిన నేపథ్యంలో చంద్రబాబు వాటికి ఓకే చెప్పారు. జనసేన అభ్యర్థిగా మచిలీపట్నం నుంచి బాలశౌరి పోటీ చేయడం ఖాయమైంది. అదే సమయంలో తమ వైపు నుంచి ఆశావహులు పెద్ద ఎత్తున ఉన్నారని, మరిన్ని స్థానాలు కేటాయించాలని పవన్ చంద్రబాబుకు చెప్పినట్లు సమాచారం. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో 50% షేర్ ఉండాలని ఆయన కోరినట్టు పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. అదేవిధంగా ఉత్తరాంధ్రలోని విశాఖలోనూ పార్టీ బలంగా ఉందని, అక్కడ కూడా తమకు ఎక్కువ సీట్లు కావాలని పవన్ కోరినట్లుగా తెలిపింది. జనసేన పార్టీకి విజయనగరంలో 1, విశాఖ 6, తూర్పుగోదావరి 6, పశ్చిమ గోదావరి 4, కృష్ణా 3, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో 2 స్థానాల చొప్పున పవన్ కోరారు. కడప, కర్నూలు జిల్లాలో పవన్ ఒక్కో సీటు ప్రతిపాదించారు. వీటిలో తెనాలి, భీమిలి, నెల్లిమర్ల లేదా గజపతి నగరం, విశాఖ నార్త్ లేక సౌత్, చోడవరం లేక అనకాపల్లి, పెందుర్తి లేదా ఎలమంచిలి, పిఠాపురం, కాకినాడ రూరల్, రాజోలు, పి గన్నవరం, రాజానగరం, రాజమండ్రి రూరల్ లేదా తూర్పుగోదావరిలో మరో సీటు, అమలాపురం, నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం లేదా తణుకు, ఏలూరు లేదా కైకలూరు, దర్శి లేదా చీరాల, పెడన, అవనిగడ్డ, విజయవాడ వెస్ట్, రాజంపేట లేదా రైల్వే కోడూరు. జనసేనకు గట్టి అభ్యర్థి ఉంటే తిరుపతి సీటు ఆ పార్టీకి ఇవ్వడానికి టీడీపీ సుముఖంగా ఉన్నట్లు చెబుతున్నారు. కాకినాడ రూరల్ సీటు జనసేనకు కేటాయించి కాకినాడ అర్బన్ సీట్లో తాము పోటీ చేయాలని చంద్రబాబు ఆలోచిస్తున్నారు. సీట్లు, అభ్యర్థులపైన ఈ నెల 8న మరోసారి సమావేశమై అభ్యర్థులను ఖరారు చేయనున్నారు. మరోవైపు ఈ నెల 14న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రెండు పార్టీల ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. అందులో చంద్రబాబు, పవన్ ఇద్దరు పాల్గొంటారు. ఈ సభా వేదికగా ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేయాలని నిర్ణయించారు. ఇక బీజేపీ పొత్తుపైన స్పష్టత తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. పార్లమెంటు సమావేశాల తర్వాత పవన్ ఢిల్లీ వెళ్లనున్నారు. బీజేపీ నేతల వైఖరిపైన క్లారిటీ తీసుకుని కలిసి వస్తే సీట్ల కేటాయింపు, మేనిఫెస్టో పైన చర్చ చేయనున్నారు. లేకుంటే తమ నిర్ణయాలకు అనుగుణంగా ముందుకు వెళ్లాలని డిసైడ్ అయినట్లుగా టాక్ వినిపిస్తోంది.